Hello hi guys, welcome back to Sagara vlog. So guys, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఈ డే టైంలో వీడియో చూపిస్తున్నాను. గైస్, ఇది ఒక గవర్నమెంట్ హాస్పిటల్. ఈ గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చి నైన్టీన్ సెవెంటీ త్రీ స్థాపన చేశారు. అండ్ ఇప్పుడు రీసెంట్గా two thousand seven two thousand టెన్లో క్లోజ్ చేస్తున్నారంట. సో గైస్, ఇక్కడ ఒక మార్చరీ ఉంది. నేను యాక్చువల్లీ లోపలికి వెళ్ళొచ్చాను. నేను లోపలికి వెళ్ళొచ్చి, కానీ పెద్ద పెద్ద పాములన్నీ ఉన్నాయి. And main thing is negative energy అయితే కొట్టుకుంటుంది. అండ్ మనిషిది బుర్రలంతా పడినాయి. సో ఈరోజు వీడియో చేద్దాము అని చెప్పి అనుకున్నాను. బట్ ఏంటంటే నాకు మా ఇంటి నుంచి ఇక్కడ రావాలంటే minimum forty to forty two kilometers ఉంది. సో ఇవాళ నైట్ వచ్చి వీడియో చేస్తాము. నాతో పాటు ఇంకా ఇక్కడ ఊరి పిల్లలు ఒక నలుగురు వచ్చినారు. సో వాళ్ళు కూడా వస్తాను అని చెప్పినారు. చూద్దాం గైస్, ఇవాళ నైట్ ఏమన్నా కనిపించిందంటే చూపిస్తాను, లేదా ఏమన్నా సౌండ్స్ వినిపించిందంటే మీరు కూడా ఎట్లా మైక్ రికార్డ్ అవుతుంది దాంతో మీరు వింటారు. సో గైస్, ఏమనుకోకండి, డే టైంలో వచ్చి వీడియో చేస్తున్నాను. ఫస్ట్ మీకు డే టైంలో చూపించిన తర్వాత నైట్ టైంలో చేద్దాము అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. సో ఇదే గైస్, మీరు ఈ వీడియో గురించి ఏమంటారు అని చెప్పి నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తారని చెప్పి కోరుకుంటూ బాయ్ బాయ్, జై శ్రీరామ్. సో గైస్, ఇదైతే ఒక హాస్పిటల్ అంట, గవర్నమెంట్ హాస్పిటల్. యాక్చువల్లీ ఇది నైన్టీన్ సెవెంటీ ఫోర్లో స్థాపించారంట. సారీ, నైన్టీన్ సెవెంటీ త్రీలో ఫోర్త్ ఫోర్త్ ఫిబ్రవరి నైన్టీన్ సెవెంటీ త్రీలో ఓపెన్ అయిందంట. బట్ ఇక్కడ చాలా నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయంట. సో నాకు తెలీదు, నేనైతే నైట్ వచ్చి వీడియో చేద్దాము అని చెప్పి అనుకున్నాను. గాయస్, ఇది హాస్పిటల్ అంట.
సో మొత్తం క్లోజ్ అయిపోయింది గాయస్. గాయస్ ఇదేమో కుక్కలదో నక్కలదో ఏంటి అని చెప్పి తెలీదు. సో డే టైం మీకు వచ్చి చూపిస్తున్నాను. రాత్రిపూట రాకూడదు అంటారు. సో గైస్ స్మెల్ అంతా మొత్తం పగలగొట్టేస్తున్నారు గాయస్. డే టైంలోనే ఇంత డేంజర్గా ఉంది ఇది. గాయస్ ఆ పిల్లోడు ఎక్కడో చూపించినాడు నాకు మార్చరీ రూము. సో ఆ మార్చరీ రూమ్లో కూడా వెళ్తాము. గాయస్ వెనకాల మార్చరీలో ఎవరైతే చనిపోతారో వాళ్ళకి వెనకాల వెనకాల కాంపౌండ్ ఉందంట. ఆ వెనకాల కాంపౌండ్లో మనకు శ్మశానం చేస్తారంట, అంటే శ్మశానం ఉందంట. చూద్దాం ఇంకా. స్మెల్ కొడుతుంది ఇక్కడ.
ಎಲ್ಲಿ మార్చరీ రూము? హీరో ముందుక అలా మార్చరీ రూము. వీడియోలు బిಳಿ ಏನು ಪರವಾಗಿಲ್ಲ. ఎస్, ఎక్కడ పాములు కూడా ఉన్నాయంట. ಎಲ್ಲಿದೆ ಎಲ್ಲಿದೆ ಹಾವು?
ಭಾಳ ಇದಾವ
ಹಾವುಗಳಿದೆಯಾ?
ಹ್ಮ್.
ನಡ್ರಿ గాయస్. ఏమేమో ఎమకలు. ఇదేనా?
ಇವೆಲ್ಲ ರೂಮ್ಗಳು ಹಾಸ್ಪಿಟಲ್.
సో గాయస్, పిల్లోడు ఎక్కడో మార్చరీ రూమ్కి తీసుకొస్తారు అని చెప్పిన. ఇదేనా? దొడ్డದ ఆవా? గాయస్, ఇక్కడ పాములు ఎక్కువ ఉంటాయంట.
ಆ ರೂಮಲ್ಲಿ ಹೋಗೋಣ. ಭಾಳ ಇದಾವ ರೂಮ್.
పిల్లోళ్ళు చూపిస్తున్నారు. గాయస్, ఏమేమో ఎమకలు గిమ్మకలు అన్నీ ఉన్నాయి.
అబ్బో సక్క దొಡ್ದಿದೆ.
ಹ್ಞೂ
తెలుగు ಬರುತ್ತಾ?
ತೆಲುಗು ಬರಲ್ಲ, ಕನ್ನಡ.
కన్నడ.
ಹ್ಞೂ
గాయస్ పిల్లోనికి తెలుగు రాదంట, కన్నడ అంట. ಇಲ್ಲೇನಾದ್ರು ನೋಡಿದ್ದ ಯಾವತ್ತಾದರೂ?
ನಾವು ನೋಡಿಲ್ಲ, ನಾವು ನೋಡಿಲ್ಲ.
ಹಾಂ, ಹೌದಾ? సో
ಅಲ್ಲಿ ಹಿಂದ್ಗಡೆ ಕಾಂಪೌಂಡ್ ಹಿಂದ್ಗಡೆ ಸ್ಮಶಾನ.
సో గాయస్ ఈ కాంపౌండ్ వెనకాల శ్మశానం ఉందంట. ఇవాళ నైట్ వచ్చేద్దాము. ಇಲ್ಲೇನೋ ಸ್ಟೋರಿ ಗೊತ್ತಣ್ಣ ಎಷ್ಟನ ಏನಾದರೂ?
ಸ್ಟೋರಿ ಹೇಳ್ತಾರ ಅವ್ರು, ಹೇಳ್ತಾರೆ ದೊಡ್ಡವರು.
ಹಾಂ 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 ఓకే,
ನಾವಂತೂ ನೋಡಿಲ್ಲ. ಬರಂಗಿಲ್ಲ ಈ ಕಡೆ ನೈಟ್ ಯಾರು.
ಯಾರು ಬರಲ್ವಾ గాయస్? పిల్లోళ్ళు అయితే రాత్రిపూట రారంట ఎవరు. చూడండి ఎట్లయిపోయింది హాస్పిటల్. ಹುಡುಗರು ಯಾರು ಬರಲ್ಲ నైటు.
ಹ್ಞೂ ಯಾರು ಬರಲ್ಲ.
ఓకే, ಹಾವುಗಳು ಜಾಸ್ತಿ ಇದೆಯಾ ಇಲ್ಲಿ?
ಹ್ಞೂ ಆ ಫುಲ್ ಇದಾವೆ. ಅಡಿವಾರ ಈ ಕಡೆ ಎಲ್ಲ.
భయ్యా గాయస్ ఎక్కడ వెళ్ళిపోయినారు వెళ్ళిపోయినారు పిల్లోళ్ళు. భయ్యా ఏ
ಹಾಂ
ಇಲ್ಲಿ ನೈಟ್ ಟೈಮ್ ನೆಗೆಟಿವ್ ಎನರ್ಜಿ ಬರುತ್ತೆ ಭಯ್ಯ. ನೋಡಿ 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 గాయస్, పొద్దున్న పొద్దున్న నెగిటివ్ ఎనర్జీ కొట్టుకుంటుంది. కరెంట్ కనెక్షన్ ఏమి ఇల్వಲ್ಲ ಇಲ್ಲಿ?
ಏನಿಲ್ಲ.
గాయస్ కరెంట్ కనెక్షన్ కూడా లేవంట. ಯಾವುದು ಇಲ್ಲಿ మార్చరీ రూము? ಇಲ್ಲಿ ನೋಡೋಣ, ಇಲ್ಲಿ ಫುಲ್ ಇದೆ.
ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲ್ ಓಪನ್ ಮಾಡಕ್ಕೆ ನಿಮಗೆ
ಏನು ಎಲ್ಲಿ ನೋಡಿದ್ರು ಬಾತ್ರೂಮ್.
ತలಕಾಯలు రోడ్డు
ಯಾವ್ದು? వాళ్ళు బోర్డులో ಸುಡುಗಾಡು ಹೋಗೋಣ. ಏ ಸುಡುಗಾಡ ಮಾಡ್ತಾರಲ್ಲ ವಿಡಿಯೋ.
ನೈಟ್ ಮಾಡ್ತಾರೆ.
ನೈಟ್ ಮಾಡ್ತೀನಿ ಮತ್ತೆ ವಿಡಿಯೋ.
ಆ ಕಡೆ ಆದ್ರೆ ತಲೆ ಬುರುಡೆ ಎಲ್ಲ ಕಾಣ್ತದೆ.
ಸುಡುಗಾಡ ಅಲ್ಲಿ ಸ್ಮಶಾನ
ಎಲ್ಲಿ ತಲೆ ಬುರುಡೆಗಳಿದೆಯಾ?
ಎಲ್ಲಿ ಐತೆ? ಹ್ಞೂ ತಗೊಂಬರ್ಬೋದಾ?
ಹ್ಮ್.
ಇಲ್ಲಿ ಐತೆ ಒಂದು.
ಏ ನಡ್ರಿ ನೋಡೋಣ, ನಡ್ರಿ.
ಹ್ಞೂ ಅರ್ಧ ಅರ್ಧ ಹಿಂಗೆ ಕಟ್ಟಾಗಿರೋದು.
ಆಯಿತು ಆಗಲಿ. ಗಾಯ್ಸ್ ಈ ಕಡೆ ತಲೆಕಾಯಿ ಬುರ್ರಲ್ಲಂತ ಬಣ್ಣ ಅಂಟ పిల్లోడు చెప్తున్నాడు. ఏం ಹೆಸರು ನಿನ್ನ ಹೆಸರು?
ಚಂದು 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 ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲ್
ಹಿಂದೂ ಚಂದು. ಓ ಚಂದುನಾ?
ಹ್ಞೂ
ಚಂದು ಒಬ್ಬ ಯೂಟ್ಯೂಬರ್ ಇದ್ದಾನಪ್ಪ ನನ್ನ ಫ್ರೆಂಡು, ವಿಲೇಜ್ ಟೂರ್ಲಾಗ್ ಅಂತ.
మీరు ಯಾವ ಊರಣ್ಣ?
ಬೆಂಗಳೂರು.
నాది బెంಗ್
ಬೆಂಗಳೂರು. ಪಕ್ಕ ತೆಲುಗು ಮಾತಾಡ್ತಾನೆ ಮತ್ತೆ.
ನಂದು ಕರ್ನಾಟಕನೇ, ಬಟ್ ಕೋಪದಲ್ಲಿ ತೆಲುಗು ಚಾನಲ್ ಓಪನ್ ಮಾಡಿಬಿಟ್ರು. గాయస్ నైట్ అయితే ఎవరు రారంట ఇక్కడ.
ఆరు క్లాక్ నుంచి ఎవరు రారు ఇక్కడ. Six ఓ clock
okay so guys ఆరు గంటల తర్వాత ఎవరు రారంట ఇక్కడ. ఇది శ్మశానం అంట. ಏನಿಲ್ಲ మార్చరీ తీర్కొండವರು ಇಲ್ಲಿ ಹಾಕ್ತಾರಾ?
ಅಷ್ಟೇ. ಇಲ್ಲಿ ತೀರ್ಕೊಂಡವ್ರು ಇದ್ರ ಮೇಲೆ ಹಾಕ್ಬಿಡೋದು, ಇದ್ರ ಕೆಳಗಡೆ.
ಆ ಕಡೆಗೆ ಆ ಕಡೆ ಆಲ್ರೌಂಡ್.
సో గాయస్ ఇక్కడ మార్చిలో చనిపోయిన వాళ్ళని ఇక్కడ పడతారంట. సో చాలా పెద్ద వీడియో చేయాల్సి వస్తుంది. ఇదే శ్మశానం, ఇదే తానే గాయస్, ఇదే అంట శ్మశానము.
ಇದೆ ಇದೆ.
సో
ಲಾಸ್ಟ್
ఎక్కడి నుంచే? సో గాయస్ అక్కడ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు మనకు మొత్తం అంతా శ్మశానమే అంట.
ఇక్కడ
ఇక్కడ చనిపోయిన వాళ్ళని మార్చిలో తీసుకొచ్చి ఇక్కడ వేస్తారంట. సో మరియమ్మ జననం నైన్టీన్ థర్టీ ఫైవ్, మరణం two thousand twenty one. So guys ఇది అయిపోయింది, మనం హాస్పిటల్లోనే వెళ్దాం. గాయస్ ఇక్కడ నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయంట. సో ఇక్కడ చూడండి,
ಯೂಟ್ಯೂಬ್ చేపలు.
గాయస్, ఈ మనిషి మీకే చూడొచ్చు, ఏమనుకుంటారు దీన్ని?
ಕೂದಲ ಇದೆ.
ఇదేమో వెంట్రుకలు ఉన్నట్టుగా ఉన్నాయి గాయస్. ఇంకా వెంట్రుకలు కూడా అట్లే ఉన్నాయి గాయస్ ఇంట్లో. సో నాకైతే అనిపిస్తుంది ఈ హాస్పిటల్ అయితే ఉన్నాయి అని. నైట్ ಬರ್ತೀರಾ?
ನಾವು ಬರ್ತೀವಿ.
So guys.